దీప్తి వాజ్పేయి గారని న్యూస్ యాంకరు, బాగా పాపులరే. అత్యాచారాలు జరిగినప్పుడు హఠాత్తుగా వచ్చేస్తారు, అత్యంత ఆర్ద్రమైన ఆవేశపూరితమైన గొంతుతో. ఎప్పుడు ఈ ఉన్మాదానికి అంతం? ఎప్పుడు ఆగుతాయి అత్యాచారాలు? ఎప్పుడు ఈ దారుణాలకు ముగింపు? ఇలా 2 రోజులు 3 రోజులు మాట్లాడతారు. మళ్ళీ అత్యాచారాలు జరిగినప్పుడు వస్తారు. ఎప్పుడు వీటికి ముగింపు? ఎప్పుడు ఈ ఉన్మాదానికి అంతం? మళ్ళీ మాట్లాడతారు. మళ్ళీ జరిగితే వస్తారు. మధ్య మధ్యలో వేరే వేరే విషయాలు కూడా మాట్లాడుతుంటారు. అత్యాచారాలు మాత్రం ఆగట్లేదు, ఉన్మాదం ఆగట్లేదు. ఇలాంటి యాంకర్లు బతకడానికి మాత్రం ఉపయోగపడుతున్నాయి ఇవన్నీ. ఎప్పుడు ఆగుతాయో అత్యాచారాలు? దీప్తి వాజ్పేయి గారు కోరుకున్నట్టు. కమ్యూనిస్ట్ విప్లవం వర్ధిల్లేము.